మోర్ దెన్ ట్వంటీ పర్సెంట్ ఓట్లు తేడా ఉన్నాయి. టూ పర్సెంట్ ఓటుకు సీటుకు వచ్చే వరకు ట్వంటీ పర్సెంట్ డిఫరెన్స్ ఉన్నది. ఇది ఎంత ఇంట్రెస్టింగ్ స్టాటిస్టిక్స్ మీరే గమనించండి. Vote different two percent, seat different twenty percent. అందువల్ల ఓట్లు కన్సాలిడేటెడ్గా ఒక చోట పోలేనప్పుడు ఒక రకంగా కూడా రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు మీకు పద్నాలుగు శాతం ఓట్లు వచ్చిన బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చాయి కదా. సో ఆ లెక్కన బీజేపీకి మరి చాలా ఎక్కువ రావాలి ఫోర్టీన్ పర్సెంట్ అంటే. కానీ ఆ ఓట్ డిస్పర్స్ అయి ఉంటే ఓటు రాదు, ఒక్క చోట కన్ కాన్సన్ట్రేట్ అయితే ఓటు వస్తుంది.
మూడు జాతీయ ఛానళ్ళు కూడా లోక్సభ ఎన్నికలకు సంబంధించి, ఏపీ లోక్సభ ఎన్నికలకు సంబంధించి, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి డిఫరెంట్ ఒపీనియన్ ఫామ్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. ముందుగా ఏపీ లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఏబీపీ సి ఓటర్ వైసీపీ అధికారంలోకి వస్తుందని ప్రకటించింది. తొంభై ఏడు నుంచి నూట ఎనిమిది స్థానాల్లో వైసీపీ అధికారంలోకి రాబోతుంది రాష్ట్రంలో అని చెప్పింది. కానీ అదే లోక్సభ ఎన్నికల్లో కేవలం జీరో నుంచి నాలుగు అంటే వస్తే జీరో, లేకపోతే అసలు రావు, అసలు జీరో రిజల్ట్ కూడా నమోదు చేసే అవకాశం ఉంది. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు ఎన్డీఏ కూటమి విజయం సాధించబోతుందని కూడా తన ఎగ్జిట్ పోల్ ఫలితాల్లో ప్రకటించింది. సిఎన్ఎన్ న్యూస్ ఎయిటీన్ కూడా వైసీపీ ఐదు నుంచి ఎనిమిది స్థానాల్లో మాత్రమే విజయం సాధిస్తుంది లోక్సభ ఎన్నికల్లో. ఎన్డీఏ మాత్రం పంతొమ్మిది నుంచి ఇరవై రెండు స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉందని చెప్పింది ఏపీ లోక్సభకు సంబంధించి C N N news eighteen. News X A P Lok Sabha ఎన్నికలపైన అదే అంచనా వేసింది. ఎన్డీఏ ఇరవై రెండు స్థానాల్లో, వైసీపీ మూడు స్థానాల్లో వైసీపీ విజయం సాధించే అవకాశం ఉందని చెప్పి. నాగేశ్వర్ గారు, బీజేపీతో పొత్తు పెట్టుకోవడం మూలంగా టీడీపీ బీజేపీ పొత్తు లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి లాభం జరిగింది. అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం టీడీపీకి తీరని నష్టం చేసిందని మనం అనుకోవచ్చా ఎగ్జాక్ట్ ఫలితాలు వచ్చిన తర్వాత?
అంటే ఎగ్జాక్ట్ ఫలితాలను బట్టి ఓట్ పర్సంటేజ్లను బట్టి చెప్పాలి. ఇప్పటికే టూ ఎర్లీ కంక్లూషన్. అయితే
మూడు జాతీయ ఛానళ్ళు కూడా లోక్సభ ఎన్నికల్లో ఎన్డీయేకు మెజారిటీ వస్తుందని ప్రకటిస్తుంది.
అంటే ఇందులో ఈ ఈ అస లోక్సభ ఎలక్షన్లకు అసెంబ్లీ ఎలక్షన్లకు తేడా బీజేపీ ఫ్యాక్టర్ అని మనం ఎలా కంక్లూషన్ రాగలం? సో అందువల్ల అది పొలిటికల్ పాసిబిలిటీ, మోడీ వల్ల ఓట్లు వచ్చి గనక అది ఆ రిజల్ట్ వస్తే మీరు అన్నది నిజం. కానీ మోడీ ఫ్యాక్టరే కాకపోవచ్చు, స్టాటిస్టిక్స్ ఫ్యాక్టర్ కూడా ఉండొచ్చు. నేను ఇంతకుముందు చెప్పినట్లు స్టాటిస్టికల్ ఫ్యాక్టర్ కూడా కావచ్చు. అయితే బీజేపీ వల్ల వచ్చేటువంటి ప్రమాదము కూటమికి ఏంటంటే అసెంబ్లీ ఎన్నికలకు వచ్చిన ముస్లిం ఓటు, క్రిస్టియన్ ఓటు. ఎందుకంటే Andrapradesh లో ముస్లిం ఓటర్లు ఎంతో తెలుసు, కానీ క్రిస్టియన్ ఓటర్లు ఎంతో చాలామంది తెలియదు. కారణం ఏంటంటే వాళ్ళు ఆన్ పేపర్ హిం ఎస్సీస్, కానీ బై ఫేత్ క్రిస్టియన్స్. సో అందువల్ల ఈ మైనారిటీ ఓటర్లలో ఇదివరకే వైసీపీకి మంచి ఆధిక్యత ఉంది. ఇది ఫర్దర్ కన్సాలిడేట్ అవుతుంది అనేది ఒక అనుమానం. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో కనుక వైసీపీ గెలిస్తే డెఫినెట్గా మీరు అన్నట్లు టీడీపీ మైనారిటీ ఓటు కనుక కోల్పోతే అది బీజేపీతో పెట్టుకోవడం ఒక సెల్ఫ్ గోలే. అందుకే మీరు గమనించండి, బీజేపీతో పెట్టుకోవడం తెలుగుదేశంలో ఎవరికి ఇష్టం లేదు, అది తెలుగుదేశంతో పెట్టుకోవడం బీజేపీలో ఎవరికి ఇష్టం లేదు. అది నాయకుల మధ్య జరిగిన ఒప్పందమే, పెద్ద మనుషుల ఒప్పందం అది. సో జెంటిల్మెన్ అగ్రిమెంట్ తప్ప ప్రజల అగ్రిమెంట్, పీపుల్స్ అగ్రిమెంట్ కాదు అది, పార్టీ క్యాడర్ అగ్రిమెంట్ కాదు. ఎక్కడ చూసినా మీరు టీడీపీ క్యాడర్కు బీజేపీ పైన ఇష్టం లేదు, బీజేపీ క్యాడర్కు టీడీపీ పైన ఇష్టం లేదు. సో అందువల్ల అదొక బలవంతంగా పెద్ద మనుషుల ఒప్పందంతో జెంటిల్మెన్ అగ్రిమెంట్తో స్టార్ట్ అయింది. జెంటిల్మెన్ అగ్రిమెంట్లు అమలు అమలైందా లేదా అనేది చూడాలి ఇప్పుడు.
యాక్సిస్ my India Karnataka ఫలితాలను కొద్దిసేపటి క్రితం ప్రకటించింది. ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు స్థానాలు ఎన్డీఏ విజయం సాధించబోతుంది, మూడు నుంచి ఐదు స్థానాల్లో కాంగ్రెస్ విజయం సాధించబోతుంది ఇండియా కూటమి ప్రకటించింది. So Axis My India exit poll ఫలితాలను కాస్త దగ్గరగా ఉంటాయి నిజమైన ఫలితాలకు అని చెప్తున్నారు. నిజంగా
అంటే కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలప్పుడు India Today Axis My India కొంత దగ్గరగా ఉన్నమాట నిజం. మీరు వన్ థర్టీ ఫైవ్ సీట్లు ఏమో ఇచ్చినట్టున్నారు, వాళ్ళు ఒక్కరే కరెక్ట్గా ఇచ్చారు. సో కానీ యాక్సిస్ my India మధ్యప్రదేశ్లో ఇండియా టుడే యాక్సిస్ my ఇండియానే ఘోరంగా దెబ్బతిన్నారు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో. అందువల్ల బట్ ఒక్క యాక్సిస్ my India కాదు, కర్ణాటకకు వచ్చే వరకు మీరు అన్ దాదాపు అన్ని సంస్థలు ఇప్పటి వరకు వచ్చిన ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా క్లియర్గా కాంగ్రెస్ ఆశించిన స్థాయిలో పర్ఫామ్ చేయడము లేదు అని వస్తుంది. ఇది రేవంత్ రెడ్డి ఇమేజ్ను కాంగ్రెస్ పార్టీలో భారీగా పెంచేటువంటి పరిణామం. ఎందుకంటే రే telangana లో ఏడు నుంచి ఎనిమిది సీట్లు వచ్చి నాలుగైదు సీట్లే కర్ణాటకలో వస్తే కాంగ్రెస్ స్కీమ్ ఆఫ్ థింగ్స్లో రేవంత్ రెడ్డి హీరో అవుతాడు, మీరు చూస్తుండండి. ఎందుకంటే కర్ణాటకలో అధికారం ఉంది, telangana లో అధికారం ఉంది. కర్ణాటకలో రాకుండా లోక్సభ సీట్లు telangana లో కాంగ్రెస్ తెచ్చుకోగలగడం డెఫినెట్గా ఒక కీలక పరిణామం అవుతుంది. మీకు కర్ణాటక చాలామంది ఊహించింది ఎయిట్ టు టెన్ సీట్స్లోనైనా కాంగ్రెస్ గట్టి పోటీ ఇస్తుంది, సర్ప్రైజ్ చేయవచ్చు అని. మరి ఇప్పుడు ఏ సంస్థ కూడా నాలుగు నుంచి ఐదు కన్నా ఎక్కువ ఇవ్వడం లేదు. ఇప్పుడు నేను చూసిన మేరకు ఏ సంస్థ ఐదు దాటలే ఇప్పటి వరకు. మీకు క్లియర్గా లాస్ట్ టైం ఇరవై ఆరు సీట్లు గెలుచుకున్నారు. జేడీఎస్ను కలుపుకోవడం వల్ల ఇంకో సీటు పెరుగుతుంది, ఇరవై ఏడు. సో ఆ ఇరవై ఏడు టాలీ అయితే రాదు. అంటే ట్వంటీ నైన్టీన్తో పోలిస్తే మూడో నాలుగో సీట్లు తగ్గుతాయి. ట్వంటీ నైన్టీన్ టాలీ చాలామందికి అర్థం కావాల్సింది, ఇప్పటి సీట్లు చూస్తే అర్థం కాదు. మీరు టూ థౌజండ్ నైన్టీన్లో కూడా బీజేపీకి సొంతగా ఇరవై ఆరు సీట్లు ఇరవై ఆరు సీట్లు గెలుచుకుంది, ఒక ఇండిపెండెంట్ సుమలత గెలిచారు, ఇరవై ఆరు సీట్లు గెలిచారు. సో ఆ ఇరవై ఆరు నుంచి ఇప్పుడు ఇరవై ఆరు అయితే ఎవరు ఇస్తలేరు, మీరు గమనించండి. No agency is giving twenty six seats to B J P. ఇప్పుడు జేడీఎస్ కూడా కలిసింది, లాస్ట్ టైం జేడీఎస్ కాంగ్రెస్తో ఉంది, ఇప్పుడు బీజేపీతో కలిసింది, అయినా కూడా ఇరవై ఆరు సీట్లు ఎవరు ఇవ్వడం లేదు. అందువల్ల ఎంతో కొంత కర్ణాటకలో బీజేపీ దెబ్బతింటుంది అనేది అన్ని సంస్థలు చెప్తున్నాయి. అయితే అంతకుముందు ప్రీపోల్ సర్వేలో ఇంకా ఎక్కువ దెబ్బతింటుంది, ఎనిమిది పోతుంది, పది పోతాయి బీజేపీకి, పదమూడు పోతాయి, పదిహేను పోతాయి అన్న. నేను పదమూడు పదిహేను నమ్మలేదు, కానీ కనీసం ఒక ఎనిమిది నుంచి పది సీట్లు అయితే భారీగా దెబ్బ తగిలే అవకాశం ఉందని భావించాను. ఇప్పుడు ఈ ఎగ్జిట్ పోల్ చూస్తే ఆ స్థాయిలో దెబ్బ తగలడం లేదని అర్థమవుతుంది.
ఓకే, మొత్తంగా ఎన్డీఏకు త్రీ ఫిఫ్టీ ప్లస్ చూపిస్తున్నారు అన్ని ఎగ్జిట్ పోల్ ఫలితాలు కూడా, అన్ని జాతీయ న్యూస్ ఛానల్స్ కానీ ఇతర సంస్థలు కానీ సెఫాలజిస్ట్ చేసిన ఎగ్జిట్ పోల్ ఫలితాలు కానీ త్రీ ఫిఫ్టీ ప్లస్గా ఎన్డీఏకు చూపిస్తున్నాయి. సో సొంతంగా మూడు వందలకు పైగా సీట్లు గత ఎన్నికల్లో గెలుపొందిన బీజేపీ ఈసారి ఎన్డీఏ కూటమి మూడు వందల యాభై స్థానాలకు పైగా గెలుపొందే అవకాశం ఉంది. వాళ్ళు అనుకున్న నాలుగు వందల సీట్లు రాకపోయినప్పటికీ త్రీ ఫిఫ్టీ ప్లస్ చూపిస్తుంది.
అంటే త్రీ ఎన్డీఏకి ఎంత వస్తాయన్నది అసలు ఇష్యూ కాదు. ఎందుకు ఇష్యూ కాదంటే ఎన్డీఏకు మోడీ అన్నాడు ఇప్పుడే నాలుగు వందలు ఉన్నాయని. ఎందుకంటే ఇప్పుడు రేపు వైసీపీ గెలుస్తారు, వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేస్తారు? ఎన్డీఏకే కదా. బిజు జనతాదళ్ గెలుస్తారు, వాళ్ళు ఎవరు సపోర్ట్ చేస్తారు? ఎన్డీఏకే కదా. అంటే చాలా పార్టీలు ఇప్పుడు వేరే ఉన్నా రేపు ఎన్డీఏకి శిరోమణి అకాలీదళ్ వాళ్ళు ఎవరైనా గెలిచారనుకో ఎవరు సపోర్ట్ చేస్తారు? ఎన్డీఏకే కదా. చాలా పార్టీలు ఇప్పుడు బయట ఉన్నా రేపు ఎన్డీఏకి సపోర్ట్ చేయొచ్చు. అందువల్ల ఇష్యూ ఎన్డీఏ కాదు, ఇష్యూ బీజేపీకి మూడు వందల మూడు సీట్లు వస్తాయా రావా, మూడు వందల మూడు కన్నా ఇంకా పెరుగుతాయని ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు అంచనా వేశారు. అదే ప్రశాంత్ కిషోర్ వైసీపీకి యాభై ఒక్క సీట్లు మించి రావన్నాడు. మీకు ఘోరంగా వన్ ఫిఫ్టీ వన్ మించి రావు అన్నాడు, వన్ ఫిఫ్టీ వన్ నుంచి ఫిఫ్టీ వన్ కూడా రావు అన్నాడు. సో మరి ఇప్పుడు ఏ సంస్థ కూడా ఫిఫ్టీ వన్ కన్నా బిలో వైసీపీకే ఇవ్వడం లేదు. కానీ ప్రశాంత్ కిషోర్ దేశంలో మాత్రం three three not three plus ten or plus twenty వేసుకోండి అన్నాడు. సో మీకు ఈ యోగేంద్ర యాదవ్ లాంటి వాళ్ళు సెవెంటీ సీట్స్ బీజేపీకి తగ్గుతాయన్నారు. సో బీజేపీకి ఎంత తగ్గుతాయన్నది కీలకం. మీకు ట్వంటీ ఫోర్టీన్తో పోలిస్తే ట్వంటీ నైన్టీన్లో ట్వంటీ ఫోర్టీన్లో B J P two hundred and eighty two seats గెలుచుకుంది. ట్వంటీ నైన్టీన్లో ఆ టూ ఎయిటీ టూలో ten percent nearly ten percent twenty six seats ఓడిపోయినాయి. అందువల్ల ఆ లెక్కన చూసుకున్న last time three not three seats గెలుచుకుంది బీజేపీ. అందులో టెన్ పర్సెంట్ ఓడిపోతే థర్టీ ఓడిపోతే టూ సెవెంటీ త్రీ అవుతుంది. ఈ టూ సెవెంటీ త్రీ నుంచి కొత్తగా ఏం యాడ్ చేసుకుంటుంది అనేది కీలకం. కొత్తగా మరి ఇప్పుడు ముప్పై యాడ్ చేసుకుంటుందా, ఇరవై యాడ్ చేసుకుంటుందా, నలభై అసలు పోదా, టెన్ పర్సెంట్ కూడా పోవా అనేది ఇప్పుడు చూడాల్సిన అంశం. ఎన్డీఏ అనేది ఇష్యూ కాదు. ఏమైనా ఇష్యూ అంటే బీజేపీకి ఎన్ని వస్తాయి.